హీరో రవితేజ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. రవితేజ తండ్రి భూపతిరాజు రాజ్గోపాల్ నిన్న రాత్రి తుది శ్వాస విడిచారు. ఆయన వయస్సు ప్రస్తుతం 90 సంవత్సరాలు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన నిన్న రాత్రి రవితేజ నివాసంలో కన్నుమూశారు. రవితేజ తండ్రి భూపతిరాజు రాజగోపాల్ వృత్తిరీత్యా ఫార్మసిస్టుగా పనిచేసేవారు. ఆయనకు రవితేజ, రఘు, భరత్ రాజు అనే ముగ్గురు కుమారులున్నారు. మరోవైపు రవితేజ రియల్ ఫాదర్ కోట శ్రీనివాసరావు 2 రోజుల క్రితం కన్నుమూశారు. రవితేజ, కోట శ్రీనివాసరావు తండ్రి కొడుకులుగా ఈడియట్ సినిమాలో అద్భుతంగా నటించి మెప్పించారు. ఆ సినిమాలో వారి మధ్య bonding real father and son లాగా ఉండింది. కోట మరణంతో రవితేజ చాలా ఎమోషనల్ అయ్యారు. ట్విట్టర్ వేదికగా కోటకు సంతాపం తెలుపుతూ ఆయనతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు రవితేజ. 2 రోజుల క్రితం రియల్ ఫాదర్ కోట శ్రీనివాసరావు, నేడు రియల్ ఫాదర్ భూపతిరాజు రాజగోపాల్ శాశ్వతంగా దూరం అవ్వడంతో రవితేజ శోక సంద్రంలో మునిగిపోయారు. ఈ కష్ట సమయంలో మీ వెంట మేమున్నామని ధైర్యంగా ఉండాలని రవితేజకు మద్దతుగా ఆయన అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.